ఇప్పుడు ఈ సీజన్ నాటేసే సీజన్ ఉంది. ఇప్పుడు అమ్మా నాన్నలంతా డైలీ మార్నింగే సిక్స్కి అలా వేసి వెళ్ళిపోతున్నారు. ఈవినింగ్ ఎప్పుడో సెవెన్కి అలా వస్తారు. డైలీ వాళ్ళని నీళ్ళు నిలబడి నాటేసి వేసి చూసి ఒక్కసారి వాళ్ళ కాళ్ళు చేతులు చూడండి ఎలా ఉంటాయో. వాళ్ళ కాళ్ళు చేతులు చూస్తే చాలా మన టైంలో చాలా సార్లు చాలా సార్లు సఫర్ అయ్యాం. అందరూ సక్సెస్ అయిపోతున్నారే, మాదేమి ఇట్లా ఫెయిల్యూర్ అయిపోతున్నాం, మా లైఫ్ ఇంతేనా, ఇక్కడ అసలు ముందు పోలేమా, మేమేమి మేమేం సాధించలేమా అని చాలాసార్లు బాధపడి వదిలేద్దాం అనుకున్నాం.
ఒకే గ్రామంలో ఒకే ఫ్రెండ్స్గా ఉండి ఒకే బ్యాచ్లో కానిస్టేబుల్ ఉద్యోగానికి వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. వీళ్ళ యొక్క బయోగ్రఫీని.
నా పేరు కురుబ వన్నూరు స్వామి, మా నాన్న పేరు అజ్జప్ప, మా అమ్మ పేరు మల్లమ్మ. నేను ఒకటవ తరగతి నుంచి డిగ్రీ వరకు చదివింది మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే. మా ఎడ్యుకేషన్ మొత్తం గవర్నమెంట్లోనే జరిగింది. మా అమ్మ నాన్న మమ్మల్ని చదివించడానికి చాలా కష్టపడ్డారు. వాళ్ళ కష్టం చూసి మేము ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి రంగంలో ఉన్న శిఖరాలు అధిరోహించి అమ్మ నాన్న కళ్ళల్లో ఆనందంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా చూసుకోవాలని ఎంతో శ్రమించాము. ఎన్నోసార్లు ఫెయిల్యూర్ అయినా మేము కూడా ఎన్నో ఎన్నో దానికి పోస్టులకు అప్లై చేసి చేసి కూడా అన్ని దానిలో చాలాసార్లు ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఇప్పుడు సక్సెస్ అయ్యాం. అలా ప్రతి ఒక్కరికి ఒక వన్ ఇయర్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఆర్మీ ర్యాలీ కోసం నేను వినోద్ టూ ఇయర్స్ ఒకే రూమ్లో ఉండి చదువుకున్నాం. అప్పుడు ఆర్మీ ఆర్మీ అంటే ఇద్దరికి ఇష్టం ఉండింది. ఇద్దరు ఆర్మీ కోసం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాం. టూ టైమ్స్ అటెంప్ట్ చేసినాం, టూ టైమ్స్ ఫెయిల్ అయినాం, ఇద్దరం ఫెయిల్యూర్ అయినాం. సరే ఫెయిల్ అవుతున్నాం కదా, ఇంక నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటంటే ఆలోచిస్తూ సరే ఇలా ఉంది కదా, మనం ఇలాగ చదువుతున్నాం కదా, ఇట్లా కానిస్టేబుల్ ఎస్ఐ ఫైర్ నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. మాకు యూనిఫామ్ అంటే పిచ్చి ఫ్యాషన్. ఇంకా ఎవరన్నా డ్రెస్ వేసుకొని వస్తే మేము అలా ఉండాలా, ఆ డ్రెస్ వేసుకోవాలా, మేము ఎప్పుడైనా ఒక రోజు ఆ డ్రెస్ వేసుకోవాలా వేసుకోవాలా అని మైండ్లో బలంగా ప్రిపేర్ అయ్యాం. అందరూ సక్సెస్ అయిపోతున్నారే, మాదేమి ఇట్లా ఫెయిల్యూర్ అయిపోతున్నాం, మా లైఫ్ ఇంతేనా, ఇక్కడ అసలు ముందు పోలేమా, మేమేమి మేమేం సాధించలేమా అని చాలాసార్లు బాధపడి వదిలేద్దాం అనుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కానీ లేదు, మా అమ్మ నాన్న సం కళ్ళల్లో సంతోషం చూడాలి, మేము ఒక రంగంలో ఉండాలి, వాళ్ళని సంతోషంగా చూసుకోవాలి అనేసి దృఢ సంకల్పంతోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చుకునేటప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బంది అయింది. మా ఫ్రెండ్స్ చాలా మంది హెల్ప్ చేశారు, వాళ్ళకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీనివా శ్రీనివాసులు కానీ నాగరాజు కానీ నాకు చాలా ఆర్థికంగా సహాయం చేశారు వాళ్ళు కూడా. మా నాన్న వాళ్ళైతే మాకున్నది రెండు ఎకరాలు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే మా కోసం మమ్మల్ని ఏ ఏ పనికి పంపించకుండా వీళ్ళు సంతో వాళ్ళ కడే కష్టం మాకు రారాదని ఏ రోజు కూడా పనికి పంపించకుండా మీరు నీడలో ఉండి చదువుకొని ఏదో ఒక రంగంలో ఉండి స్థిరపడితే చాలు మాకు, మేమైతే మీ నుంచి ఆసుకుని ఆశించేది ఇదే, మాకేం గొప్ప గొప్ప బిల్డింగ్ అవి ఇవి కట్టించి మమ్మల్ని జాగ్రత్త చూసుకోవాలని కాదు, మీరు బాగా ఉండి సంతోషంగా ఉంటే చాలు మాకు అని వాళ్ళు ఏ రోజు మాకు కష్టం తెలియకుండా పెంచారు ఇంతవరకు.
వాళ్ళకి నా యొక్క పాదాభివందనాలు. చాలామంది ఏదో ఒకటి సాధించాలనుకొని ట్రై చేసి చేసి మధ్యలో ఆపేస్తుంటారు. అలా ఆపేయకుండా గివ్ అప్ అయ్యి మనకు మనమే ధైర్యంగా చెప్పుకుంటూ మనకి ఎవరు సలహాలు ఇవ్వరు. మనం మనం ఇంకా వాళ్ళని ఇన్స్పిరేషన్ వాళ్ళని వీళ్ళని పెద్దవాళ్ళని చూసి ఇన్స్పిరేషన్ తీసుకోవాలని అవసరం లేదు. మన అమ్మా నాన్న కష్టపడే చూస్తే చాలు మనం. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్ నాటేసే సీజన్ ఉంది. ఇప్పుడు అమ్మా నాన్న వాళ్ళంతా డైలీ మార్నింగే సిక్స్కి అలా వేసి వెళ్ళిపోతున్నారు. ఈవినింగ్ ఎప్పుడో సెవెన్కి అలా వస్తారు. డైలీ వాళ్ళని నీళ్ళు నిలబడి నాటేసి వేసి చూసి ఒక్కసారి వాళ్ళ కాళ్ళు చేతులు చూడండి ఎలా ఉంటాయో. వాళ్ళ కాళ్ళు చేతులు చూస్తే చాలు మనకి ఇంకే ఇన్స్పిరేషన్ అవసరం లేదు, ఇంకో ఏ మోటివేషన్ అవసరం లేదు. వాళ్ళు ఇల్లు అదే అని వాళ్ళ కాళ్ళు చేతులు చూసి వాళ్ళు ఎంత ఎలా అయిపోయి ఉంటాయంటే అది చాలు మనకి, ఇంకా వేరే అవసరం లేదు. వాళ్ళు ఇంత కష్టపడుతున్నారు మన కోసం, మనం ఏం ఇవ్వలేమా వాళ్ళ కోసం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇంకేం ఇవ్వలేమా అని అంతకన్నా వేరే మోటివేషన్ ఏమీ అవసరం లేదు. అమ్మా నాన్నని ఒక్కసారి కాళ్ళు చేతులు చూడండి వాళ్ళు ఎలా అయింటాయి, వాళ్ళకి చెప్పులు ఉండవు సరిగ్గా, మన కోసం బట్టలు బాగుండాలి, అవి ఉండాలి, పంట పండక్కి మనకే తెచ్చిస్తారు. కానీ వాళ్ళు ఏ రోజు ఒక్క బట్ట కొత్త కొనుక్కోరు, ఏది తీసుకోరు. ఎప్పుడూ పిల్లలు బాగుండాలా, పిల్లలు బాగుంటే మేము బాగుంటామని వాళ్ళు మన కోసమే ఆలోచిస్తారు కానీ వేరే ఏ ఉద్దేశం ఉండదు అమ్మా నాన్నకి. కాబట్టి అమ్మా నాన్న సంతోషంగా చూసుకుంటే వాళ్ళు కానీ ఇక్కడ ఇది చదివితే ఇలా బాగుంటుంది, ఇట్లా సక్సెస్ అవుతావు, ఇలా ఇలా చదువుకోవాలి ఇలా అని ఎవరు చెప్పేవాళ్ళు లేరు. మేము ఏదో చదవాలంటే చదవాలి, ఏదో టెన్త్ క్లాస్ అయిపోతే అందరి లెక్క మనం చదువుకొని ఏదో ఒకటి చేసుకుందామని ఎంతో జాలీగా చిల్లిగా ఉండేవాళ్ళం మేము కూడా. అలా మీరు అలా చిల్లిగా కాకుండా సీరియస్గా చదువుకొని మీకంటూ ఒక గోల్ పెట్టుకొని ఆ లక్ష్యం కోసమే ప్రతిరోజు తపిస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించి ఉంటారని ఆశిస్తుంటాను.
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.